ఏ బచ్చో, ఏప్రిల్ థర్టీ ఎత్తు రేపు. నా జీవితంలోకి వచ్చింది వన్ ఇయర్ అవుతుంది. చూడరా ఎంత దుర్మార్గుడు నువ్వు. డబ్బు కోసం చూడు నా జీవితం మొత్తం నాశనం చేసి రోడ్డు వేసి నువ్వు. అరే బాడుకో, నీకు ఇంకా సిగ్గత్తలేదురా? డబ్బు కోసేనారా నీ బతుకంతా? జడల సీని ముంచిన వాళ్ళందరూ ఏమయ్యారా? సచ్చిరా లేదు ఇప్పుడు అక్కడనే. అతీతమైన శక్తి ఉంటుందిరా. నేను చాలాసార్లు చెప్తున్నా మీకు, మంచోడ జోలికి రావద్దురా. ఇప్పుడు నువ్వు ఆరు వేలకు పత్తి కొని ఆరు వేల ఐదు వందలు ఐదు ఆరు వేలకు పత్తి కొని ఏడు వేల ఐదు వందలు పెట్టినావు రైతులకి. ఇదే బాడుకో, నేను మిల్లులో ఉంటే వంద రూపాయలు తీసుకుంది నువ్వు నా బతుకు కోసం. ఎవడు గొప్ప ఇప్పుడు? ఎవడు గొప్ప? డబ్బుదేమున్నదిరా. అరే బాడుకో, డబ్బుదేమున్నదిరా. ఒక నాలుగు బ్రోత్ హౌజులు పెట్టుకో, నాలుగు బ్రోత్ హౌజులు పెట్టుకోరా, సంపాదించవచ్చు. నేను సంపాదించదలుచుకుంటే నేను దోపిడీలు చేస్తే ఇప్పుడు పది మిల్లు కడుతున్నాడు. ఎవడు ఎట్లే ఇప్పటి వరకు వన్ ఇయర్ అవుతాడా, ఒక ముప్పై ఏళ్ళు ఎవ్వరు లేరు ఆడ. నేను ఎవరు నేను ఏం చేసినా ఎవ్వరు లేరు. నీతి న్యాయం ధర్మం అన్నీ ఉండాలి. ఎదురుని తీసుకొని బాగుపడదా అంటే అది నీ దగ్గర వంద కోట్లున్నా గుడిసెలో దగ్గర యాభై వేలున్నా వాందే గొప్ప, నీది గొప్ప కాదురా. నీది ఎట్లా గొప్ప అవుతారా? దోపిడీదారిది గొప్ప ఎట్ట అవుతుందిరా బాడుకో. బ్రోత్ నువ్వు మాట్లాడతా, నన్ను మాట్లాడి పెట్టమంటావా? అరే నీకు జారపోతే రారా, నా దగ్గర వంద మంది రైతులు ఉన్నారు, ఇప్పటి కూడా ఒప్పుకోబడతారు పాపం, వాళ్ళ కాళ్ళు పట్టుకుంటారు. రేపు నేను పైసలు కట్టినాక ఏదో రూపాయలు ఇస్తాడు రాముడు, ఇస్తాడు నాకు, ఆ దేవుడు ఇస్తాడు, పెద్దలు ఇస్తారు. చాలా మంది ఆశీస్సులు ఉన్నాయి, జమ్మికుంటలో కూడా చాలా మంది ఆశీస్సులు ఉన్నాయి నాకు. నువ్వేదో వేసుకుంటున్నావు. అరే బాడుకో, నువ్వు నీ నువ్వు నువ్వు ఉన్నది ఎంతమంది రా? నీ నలుగురు ఐదుగురు కొడుకులు బిడ్డలు ఎవరు ఉండుంటారు. ఇంకేమైనా వేరే ఉన్నాయి ఇల్లీగల్గా ఏమైనా ఉన్నారా కొడుకా నీకు? అరే నువ్వేమైనా మనిషివేనారా? ఇప్పుడు వాళ్ళు వచ్చి ఎంతో కొంత సెట్ చేసుకుందామని వాళ్ళు వస్తే వాళ్ళ వెనక నువ్వే ఉంటాంటివి, ముక్కోళ్ళ వెనక నువ్వే ఉంటాంటివి. ఏం పుట్టిందిరా నీకు పోయే కాలం? ఏం పుట్టిందిరా బాడుకోవు? వంద మంది రైతులు ఇలా చెమట తీసి నాకు నా చేతిలో పెట్టిర్రు. డే అండ్ నైట్ నిద్ర పోతలేను నేను. నువ్వేందిరా బౌన్సర్లు పెట్టుకుని తిరుగుతావరా బాడుకో? బౌన్సర్లు ఎందుకురా? అరే నువ్వు బౌన్సర్లు దేవద్దు. ఓన్ డ్రైవింగ్లో ఇప్పుడు డే అండ్ నైట్ నేను ఓన్ డ్రైవింగ్ చేస్తా. Day and night own driving ఒక్క ముప్పై రోజులు చేయరా, ముప్పై ఒక్క రోజు వరకు నువ్వు గుద్దుకొని చాపో చూడరా. నీకు ఎందుకు అంత అంత ఆటో ఫిట్టింగ్ ఎందుకు పెరుగుతుందిరా? ఆటో ఫిట్టింగ్ ఎందుకు పెరుగుతా నీకు అంతగానం? మరి నేను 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 ఐదారు గంటలను ప్రశాంతంగా నిద్రపోతా, లేచిందంటే మళ్ళీ అదే ఆలోచిస్తారు రైతుల గురించే. నా జీవితానికి అర్థం ఉండదు ఇప్పుడు రైతులు కట్టపోతే. నువ్వు అంటే నేను నేను ఒక సైకలాజికల్గా అడుగుతున్నా, అంటే నీ నీ జీన్స్లోనే ఇట్లుంటుందా వాంది వింది దొబ్బుదామని, లేకపోతే మీ తాతలది ఫోర్ ఫాదర్స్ వాళ్ళది వాళ్ళది అందరిది ఇట్లుండదా? నీ దగ్గర స్టాప్ చేసుకో, నా నాకు ఇచ్చేసి స్టాప్ చేసుకో. రేపు నీ పిల్లలు కూడా ఇట్లే ఉంటారు. కాలం మారేది ఎట్లా మారుతుంది అంటే ఏమో స్పీడ్గా మారుతుంది. నీకేం తెలుసురా? డబ్బు సంపాదించిన తప్ప వేరేం తెలుసురా నీకు? వేరేం తెలుసు? దేనిలో గొప్ప నేను, దేనిలో గొప్ప నీ? ఒక డబ్బు పక్కోని దెంగేటందుకు నువ్వు గొప్ప నీకు అంతే, ఇక వేరేం లేదు. నాయ నాకు ఇచ్చినందుకు నీకేమవుతారా? ఇల్లీగల్గా కొనుక్కున్నావు, ఇల్లీగల్గా కొనుక్కున్నాను.